అర్హులైన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ అందజేస్తుందని వ్యవసాయ అధికారి మల్లేశం అన్నారు. 2 లక్షల లోపు రుణాలు మాఫీ కాని రైతుల కుటుంబ నిర్ధారణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల గ్రామంలో కుటుంబ నిర్ధారణ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. మిరుదొడ్డి మండల వ్యాప్తంగా 351 మంది రైతు కుటుంబాలు నిర్ధారణ చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రతి రైతు కుటుంబానికి వ్యవసాయ విస్తీర్ణ అధికారుల సమాచారాన్ని అందించడం జరిగిందని తెలిపారు. అర్హులైన ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రుణమాఫీ కావడం జరుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ వ్యవసాయ అధికారులకు సహకరించి రుణమాఫీ పొందాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం సూచించిన విధంగా యాప్ ద్వారా రుణాలు మాఫీ కాని రైతు కుటుంబ సభ్యుల వివరాలను నమోదు చేయడం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులతో పాటు వివిధ పార్టీల నాయకులు, రైతులు పాల్గొన్నారు.
రైతు రుణమాఫీ పథకంలో భాగంగా 3 విడతలుగా 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలని మాఫీ చేయడం జరిగింది. అయితే ఈ మూడు విడతల్లో 2 లక్షల లోపు కుటుంబ నిర్ధారణ చేయాల్సిన కుటుంబాలు మిరుదొడ్డి మండల వ్యాప్తంగా 351 కుటుంబాలు నిర్ధారణ చేయాల్సిందని రావడం జరిగింది. ప్రభుత్వం ప్రత్యేకంగా మండల అగ్రికల్చర్ ఆఫీసర్కి నోడల్ ఆఫీసర్గా యాప్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో కుటుంబ నిర్ధారణ చేయవలసినటువంటి అన్ని కుటుంబాలను ఫ్యామిలీ గ్రూపింగ్ అనే పేరుతో అందరిని కూడా ఈరోజు అల్వాల్ గ్రామంలో మొట్టమొదటగా ప్రారంభించడం జరిగింది. అందరూ కూడా వారి ఈ యాప్ ఎవరైతే ఈ కుటుంబ నిర్ధారణ చేయాల్సిన కుటుంబాలకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామో ఈరోజు ముందే వాళ్ళందరూ కూడా కుటుంబ ఇంటింటికి తిరిగి మేము అందరినీ కూడా ఈ యాప్లో నమోదు చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా రైతులు సహకరించి ఈ రుణమాఫీ పథకానికి అందరూ సహకరించాల్సిందిగా.